ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్లో దేవుని ప్రేమ. క్రిస్మస్లో దేవుని ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీనివల్ల దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. దేవుడు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశించును గాక. దేవుని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ క్రిస్మస్ దినాల్లో మనం దేవుని ప్రేమను ఎక్కువగా మరి గుర్తు చేసుకునవలసిన వారు వింటున్నాము. మనం ఆయన ద్వారా జీవించినట్లు ఆ దేవుడు తన అద్వితీయ కుమారుని లోకాన్ని పంపినట్టుగా చూస్తున్నాం. మన పాపను ప్రాయ ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని, తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభును తన కుడివైపున కూర్చోనన్న ఆశ ఉండిన ఈ భూలోకంలో ప్రజల శ్రమలు, కష్టాలు, శోధనలు, ఆర్థిక ఇబ్బందులు, ఇబ్బందులు, రోగములతో బాధపడు బాధపడే వారిని చూచి రక్షణ క్షేమం ఇచ్చుటకే తన కుమారుని పంపించినట్లుగా చూస్తున్నాం. దేని బిడ్డారా, ఆయన తన కుమారుని పంపించుటకు ఆయన అంగీకరించాడు. ఆ శోధనలో, నిందల్లో, మరణంలోని వ్యతిరేకతలోనికి, ఆ క్రూరమైన శిక్షలోనికి మరి ప్రియప్రభు తన కుమారుడిని యేసు ప్రభువును పంపడానికి ఆయన ఏమాత్రం కూడా వెనుకంజ వేయలేదు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నిన్ను నన్ను ప్రేమించే ప్రభువారు తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రేమ దేవుని మనం కలుస్తుంది. అట్టి ప్రేమ గల దేవుని నుండి కృప ఉద్భ ఉద్భవించి వ్యాపించినది. ప్రేమ రెండు బాధ్యతలను తెలుపుతున్నది. దేవుని తెలుసుకోవడం ద్వారానే మనం ప్రేమ మీద తెలుసుకుంటాం. ఆ ప్రేమించడం ద్వారా దేవుని తెలుసుకుంటే నేర్చుకోం నేర్చుకోగలం. దేవుని ప్రేమ యేసు క్రీస్తు ప్రభునందు ప్రత్యక్షపరచబడింది ప్రత్యక్షపరచబడింది. దేవుని ప్రేమ మన కొరకు సమస్తము త్యాగం చేయగలిగినది. దేవుడు మానవుని విమోచించుటకు తన ఏకైక కుమారుని ప్రాణం అర్పించుట వెనుక వెనుకకు తీక పోటులో దేవుని ప్రేమ వ్యక్తమవుతుంది. తండ్రి అయిన దేవుని ఆజ్ఞను సహసా వహించి తాను అనుభవించిన దానికంటే ఎక్కువ శ్రమలు పట్టడానికి, యాతనలు పట్టడానికి ఆయన యేసు క్రీస్తు ప్రభు ఆ మరణంలో ప్రవేశించి దీనులను రక్షణతో అలంకరించుటకు మరణం యొక్క పాతాళం యొక్క తాళ చెవులు లాగి మరణపు కోడలు కోరలు ఓడబరికి చావునే చంపి సమాధి గుండె చీల్చి ముందు ముందే చెప్పినట్టు మూడవ రోజు లేచి వాడి ఆడిని అనగా సాతాను చావ చితక కొట్టి బయటకు వచ్చాడు.
చావునే చంపాడు, మరణమనే జీవంగా మార్చిన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏదైనా వనంలో ఆదాము పోగొట్టుకున్న రక్షణను తిరిగి పొందుటకు యేసు ప్రభు తన ప్రాణం త్యాగం చేశాడు. దేవుడిచ్చిన వాటన్నిటిని మర్చిపోయి తన తన వద్ద దానిపైనే మనసు నిలిపినట్లు అవ్వ శోధింపబడ్డది. మనం కూడా దేవుడు మనకిచ్చిన విస్తారమైన ఆశీర్వాదాలు మర్చిపోయి ఇవ్వని దానిపై మనసు పెట్టి దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. దేవుని బిడ్డారా, ఆ శత్రు యొక్క కుయుక్తి మోసపోకుండా శోధన జయించకు దేవుడు మనకిచ్చిన మంచి మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ దేవుడు ఒకవేళ దేవుడు మనం అడిగినది ఇవ్వలేదంటే అది మన మేలు కొరకైనా మనం మనం గ్రహించి ఆయన రక్షణ అని రక్షణ కొరకే ఆయన గ్రహించాలి. యేసు ప్రభువారు ఈ లోకంలో నరవతారుగా జన్మించి తన ప్రేమను వ్యక్తం చేశాడు. క్రీస్తు ప్రభువారి శిలువ మరణం మానవీయుల దేవుని అపారమైన ప్రేమకు ప్రతిబింబం. దేవుడు యేసు క్రీస్తును త్యాగమును త్యాగమును హర్షించాడు. యేసుక్రీస్తు ప్రభువారు జీవం ఇచ్చేవాడు, దేవునితో మానవుల సంబంధాలను పునరుద్ధరించేవాడు. యేసు ప్రభు లోకాన్ని రక్షించేవాడు. యేసు ప్రభు తన రక్షణ ద్వారా మానవాళికి దేవునికి తెగిపోయిన సంబంధం నెలకొల్పు నెలకొల్పుటకు అరుదించాడు. యేసు ప్రభు వద్దకు రక్షణ లేని వారి జీవితాలని నడిపించడానికి సిద్ధపడాలి. యేసు ప్రభు రాక పూర్వము దేవుని గురించిన జ్ఞానం మానవులు ఎరుగురు. దేవుడు ప్రేమామయుడని తెలుపుటకే క్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్ దినాలు దేవుని ప్రేమను గ్రహించావా? లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో యోసేపు మరియమ్మను యేసు క్రీస్తు ప్రభును ఎనిమిదో దినమున యెరూషలేము దేవాలయాన్ని తీసుకుని వెళ్ళి దైవజనుడైన సిమియోను చేతిలో ఉంచగా అతడు ప్రార్థిస్తూ ఇలాగ పలికాడు, నిన్ను కనులారా చూచే భాగ్యం ఇచ్చావు అని దేవుని గనపరిచి తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గమును సిద్ధపరచుటకై నీవు ప్రభువును ముందుగా నడుతూ అని ఆశ్రయించాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఐదు ప్రకారంగా యెషయా ముద్ర నుండి చిగురు పుట్టిన అనే ప్రవచనం నెరవేర్పుగా దావీదు వంశమందు మన కొరకు రక్షణ సంగ్రహం అనుగ్రహించి ఆయన ద్వారా మన శత్రువు అనబడే మనల్ని ఇబ్బంది పెట్టే కొందరి వ్యక్తులు కా కారు పేదరికం, భయంకరమైన రోగాలు, చీకటి బ్రతుకులు, వ్యభిచారములు, సమాధానం లేకపోవడం అనే శత్రువు మన మనందరి జీవితం మీద పాపములుగా శత్రువులుగా పీడిస్తున్నాయి. ఇలాంటి భయంకరమైన శత్రువులుగా మనందరి జీవితాలు శాంతి సమాధానం లేకుండా చేస్తుంటే ఆ శత్రు చేతి నుండి విమోచింపబడి విడిపించబడి మన జీవితకాలం అంతా నెమ్మది బ్రతుకుటకు యేసు ప్రభు రక్షకుడుగా తన తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఐదులో మరి ఉన్నట్లు ఈ రక్షణ అంటే ఏంటంటే యేసు ప్రభువుని గురించి ఒక ఆశీర్వాదం కాదు. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో సిమియోను మరియను చూచి నీ హృదయంలో ఒక ఖడ్గము దూసుపోనని ఆ తల్లితో చెప్పాడు. నీ రక్షణ అంటాడు లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఐదు వచనం. అంటే యేసు ప్రభువును ఉదహరించి మాట్లాడుతున్నాడు. కాబట్టి మన శత్రువుల చేతి నుండి విమోచింపబడి మన జీవితకాలం మొత్తమై నిర్బలమై ఆనందంగా నీతిగా జే దేవుని సేవించుటకు ఈ రక్షణ ప్రియప్రభు మనకు అనుగ్రహించాడు. అనగా ఈ రక్షణ యేసయ్య, ఆ రక్షణ యేసు ప్రభు మన అనుగ్రహించే ఆశీర్వాదం కాదు, యేసయ్యే రక్షణ అనే వాక్యం మాట్లాడుతున్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డ, ఈ సమయంలో దేవుని ప్రేమను గ్రహించావా? యేసయ్య నీ వ్యాధి బాధల నుంచి, కష్టాల నుంచి, శోధన నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి నీకు గొప్ప రక్షణ దయచేయడానికి ప్రియప్రభు వచ్చాడు. నేడే యేసయ్య నీ హృదయంలోకి ఆహ్వానించమని ప్రేమతో మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, క్రిస్మస్ దినాలు ఈ యొక్క క్రిస్మస్ వర్తమానాల ద్వారా అనేక మంది బిడ్డలతో మీరు మాట్లాడుతూనే స్తోత్రాలు. ఈ వర్తమానాలు లైక్ చేస్తూ, మరి నాయన షేర్ చేస్తూ, మరి అనేక విధాలుగా ఈ పరిచర్యలో పాలు పంపు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించండి. వారి యొక్క హృదయవాంఛలు తీర్చండి. మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేస్తుగా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. వ్యాధులతో, సమస్యలతో, కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి బిడ్డల కోసం ఇప్పుడే మీరు కనికరించండి ఆయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల దయచేయండి ప్రభు. శ్రమ నుంచి, కష్టాల నుంచి విడుదల విడుదల చేయండి ఆయన. అద్భుతాలు చేయండి ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే ఇంకా నాయన వారు తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాల్లో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ ఈజీ డేలో ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. ఆ మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దినదాసులందరినీ నీ కృపాహస్తలో పెడుతున్నాను తండ్రి. ఈ దినమంతట్లో నాయన బిడ్డల చుట్టూ మీరు ఉండండి. ఉదయం బయలుదేరి సాయంకాలం నాయన గృహం చేరు పర్యంతం కాపాడి నీ దూతలు కావలసమని, కృపాక్షేమలని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసం సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.